Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఉదయకాలం కృపావాగ్దానమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని సన్నిధిలో ఉదయకాలమే ప్రార్థన చేసుకున్నారా? ప్రార్థన ద్వారా ఆయన నామాన్ని హెచ్చించారా? స్తుతులను అనే సింహాసనానికి స్థాపించారా? దేవుడిచ్చే వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఎందుకంటే ప్రతి దినము దేవుడు మరి ఆయన వాగ్దానం చేత మనల్ని బలపరుస్తున్నారు, మనల్ని ధైర్యపరుస్తున్నారు, మనల్ని ఆత్మీయ శారీరక జీవితాల్లో ఎంతో ఉత్తేజాన్ని కలగజేస్తున్నారు. కాబట్టి ఆయన ఇచ్చే మాటలు మనకు ఊరటనిచ్చేవి. కాబట్టి ఆ మాటలను ప్రతి దినము ధ్యానిందాం. మీరు వినటమే కాదు, మీ స్నేహితులకు, మీ యొక్క సన్నిహితులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని షేర్ చేయండి. తద్వారా వారి జీవితాల్లో కూడా దేవుని యొక్క కార్యాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉదయకాలం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 49వ అధ్యాయము 23వ వచనం. రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదురు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొనువారు అవమానమునందరనియు నీవు తెలుసుకుందువు. ఆమేన్. దేవుడు ఒక అద్భుతమైన, ఒక శ్రేష్టమైన మాట ఏమని సెలవిస్తున్నారంటే, నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానం పొందరని దేవుడు మాట్లాడుతున్నారు. ఉదయకాలమే దేవుని యొక్క మాట కొరకు నువ్వు కనిపెడుతున్నావా? వాగ్దానం కొరకు కనిపెడుతున్నావా? దేవుడు తప్పనిసరిగా నీ అవమానమును తొలగించి దేవుడు శత్రులు ఎదుట నిన్ను జయముగాను, శత్రులు ఎదుట నీకు విజయమునిస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి అవమాన పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి కృంగుదల్లో ఉన్నా, ఎలాంటి భయంకరమైన వ్యాధులతో నిస్సహాయ స్థితిలో ఉన్నా ప్రభు అంటున్నాడు, నిన్ను నేను అవమానము పొందనీయను, నీ వ్యాధి మీద నీకు స్వస్థత ఇస్తాను, నీ శత్రువు ఎదుట నీకు జయమిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. అంతేకాదు, ఆ పైన దేవుడు చెప్తున్నాడు, ఆ రాజులు నిన్ను పోషించే తండ్రులుగా చేస్తాను, రాణులు నీకు పాలిచ్చే దాదులుగా చేస్తాను, వారు నీకు సాగిలపడి నమస్కారం చేసినట్లుగా నేను చేస్తానని దేవుడు ఒక చక్కటి మాటను ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ మాట మీరు చూస్తున్నప్పుడు మోషే మనకు జ్ఞాపకం వస్తారు. మోషే చిన్న వయసులో ఆ మోషేను చంపాలని, హెబ్రీయుల పిల్లలు బ్రతకకూడదని ఆనాడు మంత్రసానులకు ఆజ్ఞాపిస్తే, మరి మోషే యొక్క తల్లి మంత్రసానులు రాకుండానే ఆ యొక్క తన బిడ్డను కని ఆ బిడ్డను 3 నెలలు దాచి, ఇంకా దాచిపెట్టలేక ఆమె నైలు నదులు విడిచిపెడితే దేవుడు ఆ కుమారుడిని కాపాడాడు. అంతేకాదు, ఆ మోషేని దేవుడు రాణి యొక్క కుమార్తె పాలిచ్చే దాదిగా ఆమె పెంచుకునే స్థితిలోనికి దేవుడు నడిపించాడు. అంతేకాదు, ఫరో రాజు ఎదుట మోషేను అద్భుతాలు చేసేవాడుగా చేశాడు. ఫరో రాజు ఎదుట మోషే అనేక ఆశ్చర్యకర దేవుని పేరట, యెహోవా పేరట వెళ్ళి ఎన్నో అద్భుతాలు చేశాడు. అలాంటప్పుడు మోషేకి ఫరో రాజు ఆ యొక్క ఐగుప్తు దేశపు యొక్క ప్రధానులు నమస్కారం చేశారు. ఎందుకంటే మోషేను దేవుడు ఎన్నుకున్నాడు, మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంతేకాదు, మోషే చిన్న వయసు నుంచి యెహోవా కొరకు కనిపెట్టుకున్నాడు కాబట్టి శత్రువుల ఎదుట, ఐగుప్తుల ఎదుట అవమానమును పొందనివ్వకుండా వాళ్ళందరి ఎదుట జయము పొంది మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరినీ విడిపించాడు. కాబట్టి ఈ ఉదయం దేవుని కొరకు కనిపెట్టుకోవడం ప్రారంభించు. నీవు ఏ అవమాన పరిస్థితుల్లో ఉన్నా, ఏ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, ఈ యొక్క శరీర బలహీనతల్లో కృంగిపోతున్నా, నా దేవా నేను నీ కొరకు కనిపెడుతున్నాను, నీ మీదే నా భారం వేశానని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. తప్పనిసరిగా దేవుడు నీ అవమానం అంతటినీ తొలగించి నీకు జయమును అనుగ్రహిస్తాడు. అటువంటి జయము కొరకు ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా, నేను ఆ వాగ్దానం ద్వారా నువ్వు మమ్మల్ని దర్శిస్తున్నావు, మాట్లాడుతున్నావు. ఇదిగో నువ్వు ప్రభా మాట్లాడిన నీ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఇదిగో నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకున్న వారు ఎన్నడూ అవమానం పొందరని నువ్వు మాట్లాడుతున్నావు ప్రభా. ఇదిగో ఈ వాగ్దానం వీరు ఎవరైతే నీ కొరకు కనిపెడుతున్నారో, నీ మాటను నమ్మి వారు ప్రయాణం చేస్తున్నారో వారి అవమాన పరిస్థితులన్నీ మీరు తొలగించండి ప్రభా. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించండి ప్రభా. కోర్టు సమస్యలుంటే విడిపించండి ప్రభా. ఒకవేళ భయంకరమైన అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే అయా ప్రభా వారిని స్వస్థపరిచి ప్రభా ఆరోగ్యవంతులుగా మీరు చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలుంటే ప్రభా వారిని మీరు బలపరచండి. అయ్యా వారి ఎగ్జామ్స్లో జయమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా ఉదయకాలం వాగ్దానం వింటున్న వారిని అయా మీరు అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు మోషేను ఏ విధంగా రాజులు ఎదుట రాణులు ఎదుట నువ్వు నిలబెట్టావో ప్రభా, అయ్యా అలాగే నిన్ను ఆశ్రయించిన నీ బిడ్డలను కూడా ఉన్నతమైన స్థలములో మీరు నిలవబెట్టి ఉన్నతమైన కార్యములు జరిగించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.